నమస్కారం, ఏఆర్ఎం న్యూస్కు స్వాగతం.
హయత్ నగర్లోని సదాశివ హెవెన్స్లో పెద్దిటి రవికిరణ్ రెడ్డి కన్యాస్వామి చేసినటువంటి పూజ వాళ్ళ సన్నిధానం గురుస్వామి అయినటువంటి వెంకటస్వామి ఆధ్వర్యంలో, నేను అంటే భార్గవ గురుస్వామి గారి ద్వారా జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్టంగా చౌటుప్పల్ నుంచి మిగతా మిగతా ప్రాంతాల నుంచి అనేక మంది స్వాములు అత్యధిక సంఖ్యలో హాజరవ్వటము, కూకట్పల్లి నుంచి వచ్చినటువంటి శంకర్ రెడ్డి గురుస్వామి లాంటి వాళ్ళు అద్భుతంగా భజన చేయటమును, ఈ యొక్క ప్రాంతం అంతా కూడా అయ్యప్ప నామ స్మరణతో మార్మోగిపోతూ ఉంది. ఈ కార్యక్రమానికి చౌటుప్పల్ మాజీ జెడ్పీటీసీ పెద్దిటి బుచ్చిరెడ్డి గారు వాళ్ళ ఇంట్లో జరగడం జరిగింది. ఎందుకంటే కన్యాస్వామి బుచ్చిరెడ్డి గారి పెద్దబ్బాయి. ఈ కార్యక్రమంలో మీడియా ద్వారా, మీ మీడియా ద్వారా భార్గవ గురుస్వామి అని నేను చెప్పగా చెప్పబోయేది ఏంటి అని అంటే, చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, అయ్యప్ప పూజ ఆధ్యాత్మికంగానే ఉండాలి తప్ప రికార్డు డ్యాన్సింగ్ లాగా ఉండకూడదు. దాని మూలంగా మిగతా మతస్థులు మన యొక్క పద్ధతులను అంతా కూడా చులకన చేసేటువంటి అవకాశము, మన దీక్ష అంతా చులకన అయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి మన అయ్యప్ప దీక్ష గౌరవానికి భంగం వాటిల్లకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి అయ్యప్ప స్వామికి. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా చాలా పూజలలో చూశాను, రికార్డింగ్ డ్యాన్సులు లాంటి డ్యాన్సులు చేస్తూ మొత్తం అయ్యప్ప దీక్షలో ఉన్నటువంటి భక్తి భావం అంతా కూడా చాలా దారుణంగా భ్రష్టు పట్టించడం జరుగుతుంది. అలాంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయ్యప్ప సైనికులమైనటువంటి మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప భక్తుడు కూడా ఇందుకు కంకణం కట్టుకొని మన ధర్మానికి, మన దేశానికి హితవుగా ఉండే విధంగా ప్రవర్తిస్తారని తెలియజేసుకుంటూ స్వామియే శరణం.
సదాశివ ఈవెంట్స్లో మా పెద్ద కుమారుడు రవికిరణ్ రెడ్డి కన్యాస్వామి పడిపూజ సందర్భంగా మరి గురుస్వామి, మరి కన్యాస్వాములు, గురుస్వాములు చాలామంది ఈరోజు పూజకు వచ్చి మా కుమారస్వామిని ఈ పూజని స్వీకరించి మా బంధుమిత్రులు, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. దీని సందర్భంగా వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పూజ మంచిగా బ్రహ్మాండంగా జరిగినందుకు, అందరూ కూడా ఈ పూజని స్వీకరించినందుకు, మేము ఇచ్చిన భిక్షను తీసుకొని వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాలేదా?